డాక్యుమెంట్లను రద్దు చేయవలసిందిగా కలెక్టర్కు వినతి. నకిలీ ఫోర్జరీ ధ్రువపత్రాలతో రిజిస్ట్రేషన్ చేసిన ముద్దాయిలపై చర్యలు తీసుకోవాలని, డాక్యుమెంట్లు రద్దు చేయాలని గైకలపాడుకు చెందిన బాలిక వేణుబాబు కలెక్టర్కు ఫిర్యాదు చేశారు.
డోర్ నెంబర్ 368, పాత గైకలుడుపాడు, కాకినాడ రూరల్ మండలం, కాకినాడ జిల్లా వాస్తవ్యుడు రాసుకును విన్నపములు. గత పాత గైకలుపాడు శ్రీ విష్ణు ఆలయానికి దాతలు తూరంగి గ్రామంలో ఎల్పి నెంబర్ 587, ఖాతా నెంబర్ 20000801 ప్రకారం సర్వే నెంబర్లు 180/13, 186/1లో 30 సెంట్లు భూమి ఇచ్చారు. దీనిలో 180/13 సర్వే నెంబర్లో ఉన్న 25 సెంట్ల భూమిని కాజేసే క్రమంలో తప్పుడు ధ్రువపత్రాలతో రియల్ ఎస్టేట్ వ్యాపారి నడింపల్లి కిరణ్ కుమార్ వర్మ, అతని భార్య నడింపల్లి సునీతలు తప్పుడు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు సృష్టించారని వెంటనే అధికారులతో పర్యవేక్షించి నిజ నిజాలు నిర్ధారించి న్యాయం చేయాలని అన్నారు.
నమస్తే అండి, నా పేరు పాలికి వేణుబాబు. నేను గైగోలుపాడు విష్ణాలయం కమిటీ ప్రధాన కార్యదర్శిని. మా విష్ణాలయానికి గతంలో కొంతమంది దాతలు తూరంగి సర్వే నెంబరు 180/13, 186/1లో 30 సెంట్ల భూమి దానంగా ఇవ్వడం జరిగింది. ఈ భూమిని కాజేసే క్రమంలో కొంతమంది వ్యక్తులు నడింపల్లి కిరణ్ కుమార్ వర్మ, అతని భార్య నడింపల్లి సునీతలు ఫోర్జరీ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసేసి 4 తప్పుడు ధృవపత్రాలు సృష్టించి ఆ భూమిని కాజేయడానికి ప్రయత్నం చేశారు. దీని మీద అప్పట్లో గ్రీవెన్స్లో ఎస్పీ గారికి ఫిర్యాదు చేస్తే దీని మీద ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయడం జరిగింది ఇంద్రపాలెం పోలీస్ స్టేషన్లో. ఫైల్ చేసి సంవత్సరం అవుతున్నా సరే ఇంతవరకు దాని మీద ఛార్జ్ షీట్ ఫైల్ చేయలేదు. ఈ తప్పుడు ధృవపత్రం ఏదైతే ఎంఆర్ఓ స్టాంపు, తర్వాత విఆర్ఓ సంతకం ఫైల్ చేసేసి ఒక పొజిషన్ సర్టిఫికేట్ తీసుకుని కాకినాడలో ఉన్న భూమిని కోరుకొండలో రిజిస్ట్రేషన్ చేశారు, కోరుకొండ రిజిస్టర్ ఆఫీసులో. దీని మీద అప్పుడు ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేస్తే ఇది విచారణ జరిపించింది, నకిలీ ధృవపత్రం అని కూడా స్పష్టంగా ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చిన ఎంఆర్ఓ గారు సంవత్సరం గడిచిపోయినా సరే దీని మీద వాళ్ళ మీద కేసు ఎలాంటి కేసు ఫైల్ చేయలేదు. ఫైల్ చేయకపోగా దీని మీద ఎలాంటి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా స్పందించడం లేదు. అలాగే ఈ విషయం మీద జిల్లా రిజిస్ట్రార్ వారికి మనం గతంలో ఈ డాక్యుమెంట్ రద్దు చేయమని చెప్పేసి ఫిర్యాదు చేసాం. దాని మీద కూడా ఇప్పటి వరకు ఎలాంటి చర్య తీసుకోలేదు. తాజాగా ఒక నెల రోజుల క్రితం ఇచ్చినటువంటి గ్రీవెన్స్లో జాయింట్ కలెక్టర్ గారు స్పందించి దీని మీద ఈ ఫేక్ డాక్యుమెంట్ల మీద విచారణ జరిపించాలని ఆర్డీఓ గారికి సిఫార్సు చేయడం జరిగింది. కానీ దీని మీద కూడా ఎలాంటి విచారణ ఎలా చేపట్టలేదు. ఇలాగా వీళ్ళందరినీ మేనేజ్ చేసుకుంటూ వస్తున్నారు. వాళ్ళందరూ అర్ధబలం అంగబలం ఉంది ఈ నడింపల్లి కిరణ్ కుమార్ వర్మ, సునీత అనే వాళ్ళకి. కాబట్టి వీళ్ళ మీద ఉన్నటువంటి కేసు బయటకు రాకుండా, లేదంటే వీళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోకుండా చాలా మేనేజ్ చేయడం జరుగుతుందని మాకు అనుమానంగా ఉంది. దీని మీద తక్షణమే కలెక్టర్ గారు స్పందించి దీని మీద విచారణ జరిపించి మాకు న్యాయం చేయాలని, వాళ్ళని కఠినంగా శిక్షించాలని, అలాగే ఆ డాక్యుమెంట్ రద్దు చేయాలని కోరి మరీ మరి ప్రార్థిస్తున్నాం. ఎన్నిసార్లు ఇచ్చినా, 2 సంవత్సరాలకి ఎన్నిసార్లు ఇచ్చినా ఎవరు పట్టించుకోవట్లేదు. కాబట్టి ఈ విషయాన్ని ఇప్పుడు ముఖ్యమంత్రి గారి దృష్టికి, అలాగే డిప్యూటీ కలెక్టర్ గారి దృష్టికి, డిప్యూటీ సీఎం గారు మన పవన్ కళ్యాణ్ గారి దృష్టికి, అలాగే హోంశాఖ మంత్రి అనిత గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. ఇప్పటికైనా స్పందించాలని చెప్పేసి కోరుతున్నాం.